Commission chairman Srinivas Reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు మెదక్ జిల్లాలో ఆహార భద్రతా చట్టం 2013 ఏ విధంగా అమలవుతుంది అని పర్యవేక్షించడం జరిగింది. ఆహార భద్రతా చట్టం ప్రకారం ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఆహారం తినే హక్కు, అది పౌష్టికమైన ఆహారం తినే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. దాంట్లో భాగంగానే గర్భిణీ స్త్రీలకు, అదేవిధంగా చిన్నపిల్లలకు అంగన్వాడీల ద్వారా భోజనం పెట్టడం, పౌష్టికమైన ఆహారం భోజనం పెట్టడం, మధ్యాహ్న భోజనం స్కూళ్ళల్లో, హాస్టళ్లలో కూడా పౌష్టికాహారం అందించడం, అదేవిధంగా మినిమం పేదవారికి ఆహారం ఇచ్చే విధంగా రేషన్ షాపుల ద్వారా ఆహారం రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి. ఏ విధంగా అమలవుతున్నాయి, ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయని ఈరోజు కమిషన్ పర్యవేక్షించడం జరిగింది. తప్పకుండా ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, ఏదైతే నిర్లక్ష్యం చేస్తున్న అధికారులకు కూడా మెమోలు ఇష్యూ చేయాలని కూడా జిల్లా అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పౌరులకు కూడా ఆహారం తినేటువంటి హక్కు ఉన్నది, అడిగే హక్కు ఉన్నది. తప్పకుండా ఈ యొక్క కమిషన్ ప్రజల హక్కులను కాపాడడానికి ఉన్నది. ప్రజలు ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి అవి ఆహార భద్రత చట్టం అమలు చేస్తున్నటువంటి దానిలో ఏ లోపమైనా జరిగితే మీరు ప్రెస్ ద్వారా కానీ మీరు నేరుగా వచ్చి కూడా ఫిర్యాదు చేస్తే ఫుడ్ కమిషన్ కేసు నమోదు చేసి వాళ్ళ మీద చర్య తీసుకుంటా ఉంది. తప్పకుండా ప్రజల పక్షాన ఉంటుంది. మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు ఆహారం ఎక్కడన్నా కల్తీ జరిగినా, పౌష్టికాహారం అందకున్నా మీకు కమిషన్ ఉంది, నష్టపరిహారం ఇచ్చేటువంటి అధికారం కమిషన్కు ఉంది. కాబట్టి తప్పకుండా కమిషన్కు నేరుగా వచ్చి ఫిర్యాదు చేయవచ్చు అని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో ఈ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది కాబట్టి జిల్లాలో పీడీడిఆర్డిఏ గారు ఈ యొక్క పీడీడిఆర్డిఏని డీజీఆర్ఓ అంటాం, జిల్లా సమస్యల పరిష్కార అధికారి గారి, వారికి కూడా ఎన్ని అధికారాలు ఉంటాయి, వారికి కూడా నేరుగా వచ్చి మీరు ఫిర్యాదు చేస్తే వారు 60 రోజులలో సమస్య పరిష్కరిస్తాడు. ఒకవేళ అక్కడ న్యాయం జరగకుంటే రాష్ట్రంలో ఫుడ్ కమిషన్ ఉన్నది. కాబట్టి ఇందు మూలం మీ ద్వారా యావత్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం, అన్యాయం జరిగితే, అక్రమం జరిగితే మీ పక్షాన కమిషన్ ఉంటుంది. నిర్లక్ష్యం చేసిన అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి కమిషన్ వెనుకాడదని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.